అంటే అప్పుడు ఆయన లోక్సభ స్పీకర్గా ఉన్నటువంటి టైంలో మనకి కోనసీమ అభివృద్ధిలో రైతుల భాగస్వామ్యం ఉండాలనే ఉద్దేశంతో, కొబ్బరికి మద్దతు ధర ప్రకటించాలనే ఉద్దేశంతో మన స్వర్గీయ జిఎంసి బాలయోగి గారు ప్రవేశపెట్టినటువంటి ఇది ఇప్పుడు ఈనాడు రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. యాక్చువల్గా ఉన్న ధర కంటే సపోర్టింగ్ ప్రైస్. ఈరోజు
కొండ పైకెట్టు పైకెట్టు.
అంబాజీపేట మార్కెట్కి రావడం జరిగింది. అంటే కోనసీమకి ప్రధానమైనటువంటి పంట కొబ్బరి పంట కాబట్టి ఆ కొబ్బరి పంటకు సంబంధించినటువంటి మద్దతు ధరకి ఏ విధమైనటువంటి పరిష్కారం కావాలో అనే దాని మీద ఇక్కడ రావడం జరిగింది. సపోర్టింగ్ ప్రైస్ ఎట్లా ఇస్తారు ఏంటనే దాని మీద అధికారులతోటి అదేవిధంగా రైతులతోటి డిస్కస్ చేయడం జరిగింది. దాని గురించి మన ఎంపీ గారికి పూర్తి వివరాలన్నీ చెప్పడం జరిగింది. దాని మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది మన ఎంపీ గారు పై అధికారులతో మాట్లాడి ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకి కొబ్బరి మద్దతు ధర ఇచ్చేటందుకు ఇప్పుడు ఉన్నటువంటి దానికంటే ఇంకా ఎక్కువగా ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో ఎంపీ గారు పాల్గొనడం కూడా మన అదృష్టంగా భావిస్తూ thank you, thank you.
Dhanalakshmi ventures DTCP approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.